హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇందాక లైవ్ లో ఈ కొంగులు కట్టడం చూపిద్దాం అంటే మొత్తం నెట్ సరిగా రాలేదండి. అందుకని ఇప్పుడైతే మీకు చూపిస్తాను. అంటే నెట్ క్లాత్ తో కొంగులు ఎంత సింపుల్ గా కట్టుకోవచ్చు చూపిస్తానండి. ఫస్ట్ సూదిలో దారం ఎక్కించుకోండి. ఒక పొర మీద ఎక్కించుకుంటే రెండు పొరలు వచ్చేసిద్దండి. ముడి పెట్టుకోండి. తర్వాత ఈ క్లాత్ సైజ్ అనేది ఎంత తీసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఉండమ్మా, నేను డబల్ కలర్ పెడుతున్నా అండి. చీర వచ్చి బ్లాక్ వైట్ కాంబినేషన్ కాబట్టి నేను నెట్టెడ్ క్లాత్ కూడా బ్లాక్ వైట్ కాంబినేషన్ తీసుకున్నానండి. ఈ నెట్ క్లాత్ లో మీటరు నుంచి 50 రూపాయలు ఉంటుందండి మీటరు, అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు ఫ్రెండ్స్. మనం ఈ క్లాత్ ఎన్ని ఇంచులు తీసుకున్నా సరే, అంటే 2 ఇంచులు తీసుకున్నా, 3 ఇంచులు తీసుకున్నా, 4 ఇంచులు తీసుకున్నా, 5 ఇంచులు తీసుకున్నా, మనము తీసుకున్న ఇంచులు అనేది పలక మోడల్ కనపడాలండి క్లాత్. అంటే ఇటువైపు నుంచి చూసిన పలక మోడల్ కానీ రావాలి, ఇటువైపు నుంచి చూసినా పలక మోడల్ రావాలి. ఇలా కట్ చేసుకున్న క్లాత్ని ఇదిగోండి మధ్యలోకి ఇలా మనం మలిచేది కూడా 4 మడతలు వేసినాక సేమ్ పలక మోడల్లోనే కనపడాల. ఇప్పుడు ఈ ఎడ్జ్ కట్ చేసుకుందాం, ఓకేనా? నీట్గా ఈ కుచ్చులు మన ఇష్టం అండి, ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఓపెన్ చేస్తే రౌండ్ సర్కిల్ వచ్చిద్దండి. ఈ సర్కిల్లో ఒక పూస పెట్టేసి మిడిల్లో ఇదిగోండి ఆ పూసకు అనేది దారం చుట్టేయాల్సి ఉంటది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రెండ్స్ ఇదిగోండి మిడిల్లో ఒక పూస ఇలా పెట్టేసుకొని దారం చుట్టుకోవాలండి. మనం ఏ కలర్ చుడుతున్నామో ఆ కలర్ మిషన్ దారం తీసుకొని, మిషన్ కుట్టే దారం అండి, నార్మల్ దారం, ముడి ఇలా మనం పూలకి వేస్తాం, పూలు అల్లుకునేటప్పుడు వేస్తాం కదండి, అట్లా 2-3 ముళ్ళు అయితే వేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మనకి ఒక చీరకి ఎన్ని పడతాయో అన్ని అయితే చుట్టు పెట్టుకోవాలండి. మన ఇష్టం, కొంగుకి ఎంత గ్యాప్ కావాలనుకుంటే అంత గ్యాప్ ఇచ్చి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. నేనైతే 1.5 ఇంచులు మార్కు తోటి చీర కొంగంతా మార్క్ చేసుకున్నానండి. ఈ నెట్టెడ్ క్లాతులు మాత్రం 3 3 లేయర్స్ అయితే పెడుతున్నా. 3 లేయర్స్ అయితే తీసుకొని నీట్గా ఇలా కట్ చేసుకొని మధ్యలో ఒక పూస ఇలా పెట్టి చుట్టుకుంటున్నానండి. వైట్ దానికి వైట్ దారం పెట్టుకుంటున్నాను, బ్లాక్ దానికి బ్లాక్ దారం పెట్టుకుంటున్నాను. ఆడాడ మిస్టేక్ అయ్యి తెల్లదానికి నల్లదారం, నల్లదానికి తెల్లదారం కూడా చుట్టానులేండి. ఇలా మనకి ఎన్ని పడతాయో అన్ని చుట్టు పెట్టుకోవాలండి.
ఫ్రెండ్స్ ఇగోండి, ఇలా మనకు కావాల్సిన కలర్లో కావాల్సిన అన్ని చుట్టుకోవాలండి. ఇప్పుడు ఈ దారం తీసుకొని ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ పూస చుట్టాం కదా, ఇలా అడుగు నుంచి దారం అనేది పైకి తీసుకోండి. పైకి తీసుకున్న తర్వాత ఇదిగోండి ఈ పూస నెత్తి మీద కూడా నెట్ క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్కి ఇలా తీసుకొని మన ఇష్టం అండి, ఈ ప్లేస్లో గోల్డ్ కలర్ అయినా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పూసలు తీసుకోవచ్చు. ఇదిగో ఒక పూస అయితే ఇలా ఎక్కిచ్చానండి. ఎక్కిచ్చి ఇదిగోండి చీర అంచు, ఈ చీర అంచుకి ఆల్రెడీ నేను మార్క్ పెట్టుకొని ఉండానండి. ఈ కింద నుంచి ఇలా పైకి తీసుకోవాలి. సేమ్ మనం చేతి పని చేస్తాం కదండి బ్లౌజ్కి, ఆ టైప్లో కుట్టుకోవాలండి. ఇలా 2-3 టాకాలు వేసుకోవాలండి. మన జాకెట్కి హెమ్మింగ్ చేసినట్టు కింద నుంచి ఇట్లా పైకి తీస్తాం కదా అట్లా. తర్వాత ఇంకా 3 టాకాలకి ముడేసుకున్నట్లు మనం కాజా కానీ ఉక్స్ కానీ వేస్తే ముడి ఎట్లా వేసుకుంటామండి, ఆ విధంగా ఒక 3 సార్లు అయితే ముడి వేసుకోండి. ఓకేనా? సింపుల్ కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఇదేం పెద్ద కష్టమేం కాదు. ఇదిగోండి అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత సింపుల్గా అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు వైట్ కలర్ వేసుకుందాం. బ్లాక్ వేసాను కదా, ఇప్పుడైతే వైట్ వేసుకుందాం. ఇదిగోండి మళ్ళీ సేమ్ వైట్ ఫ్లవర్ తీసుకున్నాం కదండి, ఈ వైట్ ఫ్లవర్ కూడా ఇట్లా అడుగు భాగం నుంచి పైకి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ పూస నెత్తి మీద ఈ నెట్ క్లాత్కి ఇలా గుచ్చండి, అప్పుడు స్ట్రైట్గా వస్తుంది మనకి. ఓకేనా? ఇదిగోండి ఇలా ఎక్కిచ్చేసుకొని సేమ్ మళ్ళీ ఇందాకలాగానే ఇట్లా అడుగు నుంచి పైకి మనం సేమ్ బ్లౌజ్ చేతి పని ఎలా చేస్తాము అలా 2-3 టాకాలు వేయండి. 2-3 టాకాలు వేసినాక ముడి ఇలా ఒకసారి 3 సార్లు వేసుకోండి. ఈ ముడి అనేది 3 సార్లు వేసుకోండి, ఎందుకంటే ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది కదా. ఇంతేనండి.
సేమ్ ఇదే విధంగా ఈ మిగిలినవి కూడా కుట్టేస్తాను. వాళ్ళకి ఇలాగా కొంగులు బ్లౌజు హైలైట్ చేసుకుంటే దాని లుక్కే మారిపోతుందండి. చాలా కలర్ఫుల్గా కనపడతాయి అన్నమాట. నార్మల్గా బ్లౌజు స్టిచ్చింగ్ చేసుకొని శారీ కట్టుకునే కంటే కూడా ఇలా కొంచెం సింపుల్ శారీస్కి ఇట్లా డెకరేట్ చేసుకొని బ్లౌజ్ కావచ్చు, కొంగులు కావచ్చు కట్టుకుంటే దాని లుక్ మారుతుంది, రిచ్ లుక్గా కనపడుతుంది. మనకి శారీ క్యారీ చేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా మొత్తం కుట్టేశానండి. ఈ కుట్టేసినాక ఫైనల్గా ఏం చేయాలంటే ఫ్రెండ్స్ ఇదిగోండి ఇలా దగ్గరగా పట్టుకొని కొంచెం ఎడ్జెస్ అనేది సమానంగా కట్ చేసుకోండి, ఓకేనా? ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే నీట్గా కనపడతాయి అన్నమాట. మనం పెట్టిన కుచ్చులు అనేవి నీట్గా కనపడతాయి, ఓకేనా అండి? ఇలాగే అన్ని కట్ చేస్తానండి. ఫ్రెండ్స్ ఇదిగోండి కొంగులు అయితే వేసేసాను. ఇలా సింపుల్గా మనం కొంగులు అనేది చాలా ఈజీగా వేసుకోవచ్చండి. మరి మీకు లుక్ ఎలా కనపడుతుందో ఒకసారి అయితే చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మనం థ్రెడ్ కుచ్చులే కాదండి, ఇలా నెట్టెడ్ క్లాత్ తోటి ఇలా జార్జెట్టు చీరలకి ఇదిగోండి ఫ్రెండ్స్, జార్జెట్ చీరలకి ఇంత అందంగా అయితే సింపుల్గా మనం టజిల్స్ అనేవి వేసుకోవచ్చండి. శారీలో ఉండే కలర్లను బట్టి సింగిల్ కలర్ అయినా డబుల్ కలర్ అయినా ఎన్ని కలర్లు ఉంటే అన్ని కలర్లు పెట్టి వేసుకోవచ్చు. లుక్ అయితే బాగుందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక కామెంట్ అయితే బాగుంది అక్క అని చేయండి అండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.